నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం డాక్టర్స్ కాలనీలోని రాంబాబు వెల్నెస్ సెంటర్ను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సోమవారం ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు రాంబాబు మాట్లాడుతూ, కల్తీ ఆహారం, ఆహారపు అలవాట్లలో మార్పుల వలన ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని అన్నారు. అనారోగ్య సమస్యలు, ఒత్తిడికి గురవుతున్న వారికి తమ వెల్నెస్ సెంటర్ ద్వారా కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ అనే నూతన పరికరం ద్వారా శరీరంలోని అనారోగ్యాలను గుర్తించి వాటి పరిష్కారానికి తగు సూచనలు, సలహాలు ఇస్తామని తెలిపారు. ఈ బిఎంఐ మిషన్ ద్వారా పద్నాలుగు రకాల టెస్టులు నిర్వహించవచ్చునని, అధిక బరువు ఉన్నవారికి తమ దగ్గర పరిష్కారం దొరుకుతుందని తెలిపారు. సమస్య ఉన్నవారు రాంబాబు వెల్నెస్ సెంటర్ డాక్టర్స్ కాలనీలో సంప్రదించాలని ఆయన కోరారు. రాంబాబు వెల్నెస్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు స్కైలాబ్ నాయక్, కౌన్సిలర్ నాగలక్ష్మి మరియు తదితరులు పాల్గొన్నారు.
మన బాపూజీ నగర్ నుంచి రాంబాబు రాంబాబు డయాగ్నోస్టిక్ ప్లస్ మెడికల్.
అలాగే వెల్నెస్, ఫిట్నెస్ కొరకు ఈరోజు ఆ, మనుషులు జీవన విధానం ఎలా ఉందంటే ఆ, అతిగా ఆ, మామూలుగా ఆహారపు అలవాట్లు ఆ, మందులతో కూడుకున్నాయి కాబట్టి ఈరోజు ఆహారపు అలవాట్ల వలన బాగా బరువు పెరగడం అది జరుగుతుంది. ఆ, ఇవన్నీ కూడా వీళ్ళ ఇక్కడ ఆ, డాక్టర్స్ కాలనీలో ప్రారంభించిన దీంట్లో అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. మన మిర్యాలగూడ ప్రజలందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకొని వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతూ మన జీవన శైలి గురించి కూడా చాలా చక్కగా వివరిస్తున్నారు వీళ్ళు. దాన్ని అందరూ కూడా ఆ, అందుబాటులో ఉంది కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మిర్యాలగూడ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ.
రా- మామూలుగా మొత్తం చెప్పారు.
చెప్పేసి.
అదే రాంబాబు medical hall and diagnostic centre and first aid centre. దీంతో పాటుగా ఆ, కొత్తగా ఏంటంటే వెల్నెస్ సెంటర్, ఆహారపు అలవాటు, జీవన విధానాన్ని చేంజ్ చేసి ఆ, ఇక్కడ మార్నింగ్ ఎవరైతే ఆ, వివిధ రకాల ఆరోగ్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళంతా కూడా ఆహారపు అలవాటు, జీవన విధానాన్ని చేంజ్ చేసి ఆ, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసి ఆ, పూర్తి ఆరోగ్యంగా ఆ, చేయడం. అండ్ దాంతో పాటుగా వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి. బరువు తగ్గడము, బరువు పెరగడము, లేదంటే వాళ్ళ హెల్త్ ప్రాబ్లం బట్టి ఆ, వాళ్ళకు న్యూట్రిషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సెంటర్లో. ఇది కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ విత్ సిక్నెస్ సిక్నెస్తో పాటుగా వెల్నెస్ కూడా, రెండు కూడా ఆ, ఈ సెంటర్లో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
అందులో ఒకటి డయాగ్నోస్టిక్ సెంటర్ ఒకటి, ఫార్మసీ సెంటర్ ఒకటి. దాంతో భాగంగా ఒకటి ఫిట్నెస్ గురించి వెల్నెస్ సెంటర్ అని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగింది. ప్రజల కోసం ఏదైనా చేయాలి కొత్తగా అని చెప్పేసి ఆలోచనతోటి ఒక సబ్జెక్ట్ అంటే వెల్నెస్ సెంటర్ అని చెప్పేసి కొత్త వచ్చారు. బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ అని చెప్పేసి ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ద్వారా మనకు పద్నాలుగు రకాల టెస్టులు అనేది బయటపడుతుంటది. మనకు స్కిన్, న్యూట్రిషన్, ఎముకల జాయింట్ ఆరోగ్యం, హార్ట్ హెల్త్, బరువు తగ్గడం, బరువు పెరగడం, తర్వాత వెయిట్ లాస్, న్యూట్రిషన్, సప్లిమెంటరీ ఇవన్నీ ఏ విధంగా మనం లాస్ అవుతున్నాం, ఏ విధంగా హై ఉన్నదని చెప్పి తెలుసుకోవడానికి ఆ మిషన్ ఉపయోగపడుతున్నది. దానివల్ల ఆయాసము, బద్ధకం, మతిమరుపు, sugar, B P, thyroid, gastric problems, cancer problems ఇలాంటి ఈ సమస్యలు ఉన్నా మనకు ముందు జాగ్రత్తగా సప్లిమెంటరీ ఏమి తీసుకోవాలనేది మేము చెప్పలేస్తాం ఈ సెంటర్ ద్వారా. ఆ విషయం గమనిస్తే, మిషన్ ద్వారా ఆ టెస్ట్ చేయించుకున్న తర్వాత తెలుసుకుంటే మనం ముందు జాగ్రత్తగా ఫుడ్ సప్లిమెంటరీ ఏం తీసుకోవాలనేది మేము చెప్తాము. దాని ద్వారా ముందు అవేర్నెస్ తెలుసుకొని మనకు ఆ దాని ప్రకారంగా ఫాలో అయిందనుకో, మన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతాం. దాని గురించి మీరు తెలుసుకోగలుగుతారని మా మనవి. Thank you.
Audio Jungle. Audio Jungle.